హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో, అంటే నేను ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. ఇలా చేసుకుంటే పప్పుచారులో కానీ రసంలో కానీ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ శుభ్రంగా చేసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం సాల్టు, ఇంకా కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. మనం ఇంట్లో అప్పటికప్పుడు చేసుకున్న ఫ్రెష్ అయితే చాలా బాగుంటుందండి. కొంచెం పెరుగు అనమాట, కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవాలి, చాలా బాగుంటుంది. మనము ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అంటే చికెన్కి బాగా పట్టే వరకు బాగా మొత్తం అంతా దానికి కలుపుకోవాలి. ఇలా పెరుగు వేయటం వల్ల మనము చికెన్ అనేది చాలా స్మూత్గా వస్తుందన్నమాట. ఇక దీంట్లోకి నేను చికెన్కి సరిపడా అంటే రెండు పెద్ద ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు చీల్చి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక నేను ఒక కళాయి తీసుకొని ఇక నూనె, అంటే చికెన్కి నాన్ వెజ్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఆయిల్ వేసాను. ఆయిల్ హీటెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసి ఫ్రై చేసుకున్నాను అనమాట. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక ఆ పచ్చిమిరపకాయలు కూడా వేసి ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు త్వర త్వరగా మగ్గిపోవటానికి కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేస్తే ఏంటంటే అవి త్వరగా మగ్గుతాయి అన్నమాట. ఇలా కొంచెం మగ్గిన తర్వాత నేను మళ్ళీ దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట. అప్పుడు ఇందాక చికెన్లోకి మనం ఒక స్పూన్ వేసుకున్నాం కదా, ఇక్కడ ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నాను అనమాట. వేసి ఇదంతా బాగా ఫ్రై అయ్యేదాకా చేసుకొని ఇక ఈ ఈ ఆనియన్స్ ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఏదైతే చికెన్ ఇందాక అన్నీ కలిపి పె పక్కన పెట్టుకున్నామో ఆ చికెన్ ముక్కలన్నీ దీంట్లో వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసిన తర్వాత మనము అట్లకాడతో కనుక తిప్పుతూ ఉంటే అది ముక్కలు కూడా చిదురవ్వకుండా ఉంటాయి. అవి చిన్న పీసెస్ లాగా అవ్వకుండా చాలా బాగుంటాయి అన్నమాట. మనం ముందు పెరుగు వేసుకున్నాం కదా, చికెన్ చాలా స్మూత్గా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం మూత పెట్టుకొని కొంచెం సేపు దాన్ని మగ్గనివ్వాలన్నమాట. చూసారా, మూత పెట్టి మనం తీసిన తర్వాత వాటరు, అంటే మనం ఏదైతే చికెను అంత మ్యాగ్నేట్ చేసి పెట్టామో ఆ చికెన్ వాటరే తోటే కొంచెం వరకు కూర ఉడికిపోతుంది ఇక్కడ. ఇప్పుడు నేను ఇందాకడ గిన్నెలో కొంచెం ఏదైతే చికెన్ కలిపి పెట్టానో దాంట్లో కొంచెం మసాలా ఉంది కదా, వాటర్ కొద్దిగా కలిపి ఆ వాటర్ కొంచెమే పోస్తున్నాం, ఒక టీ గ్లాస్ అంతవరకు. తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. ఉడికి తర్వాత ఇలా చూసారా, మనం మూత తీసిన తర్వాత చూడండి ఇలా దగ్గర పడుతుంది అనమాట. మనము అట్లకాడతో అటు ఇటు కొంచెం తిప్పుకోవాలి. అట్లకాడతో ఎందుకు తిప్పుకోవాలంటే అట్లకాడతో తిప్పేటప్పుడు కొంచెం అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇలా గ్రేవీగా కావాలనుకున్న వాళ్ళు కూడా ఇలా ఉంచేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఫ్రై కోసం చూపిస్తున్నాను. ఇప్పుడు నేను ఈ మసాలా ఈ మసాలా చెక్క, లవంగ, ధనియాలు, ఎండు కొబ్బరి వేసి నేను మిక్సీ పట్టుకుందండి.
ఇప్పుడు చికెన్ మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే దగ్గర దగ్గర ఎయిటీ పర్సెంట్ దాకా ఉడికింది. ఇప్పుడు ఈ మసాలా వేసి సరిపడ వరకు వేసుకొని దీన్ని కలుపుకోవాలి. నేనైతే కొంచెం ఇంకొద్దిగా మసాలా పడుతుంది నాకు, కొంచెం మసాలా వేసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలా వేసిన తర్వాత మళ్ళీ చిన్న మంట మీద అంటే సిమ్లో కొంచెం సేపు ఒక టెన్ మినిట్స్ వరకు దీన్ని ఉడికించుకోవాలన్నమాట. మూత పెట్టేసుకోవాలి. ఇది చూసారా, ఇదిగో దగ్గర పడింది, ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. మళ్ళీ ఇట్లా కలుపుకోవాలి, మనం అడుగంటకుండా చూసుకోవాలన్నమాట. ఇక చూడండి ఫ్రై అవుతుంది. నేనైతే ఎక్కడ కూడా అడుగంటకుండా అట్లకాడతో తిప్పుతూనే ఉన్నాను. చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. ఇది తిన్నారంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మళ్ళీ మళ్ళీ కావాలి ఇలాగా అని అడుగుతారు. ఇది చూడండి ఫ్రై అయిపోయింది, దగ్గర పడిపోయింది అనమాట. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది, ఆయిల్ కూడా పైకి తేలిపోతుంది. చూడండి అడుగంటకుండా ఎక్కడ కూడా మసాలా కూడా మాడకుండా చాలా చక్కగా వచ్చిందనమాట. ఇప్పుడు నేను కొత్తిమీర చల్లుకుంటున్నాను ఫైనల్గా. చూసారా, మన చికెన్ ఫ్రై ఎమ్మీ ఎమ్మీగా సూపర్ స్పైసీ టేస్టీతో రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇదేనండి ఈరోజు నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని.